హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మాకు మొత్తం దర్వాజాలకి కిటికీలకి ఎంత ఖర్చు అయిందో చెప్తాను. ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేమైతే 4 దర్వాజాలు 4 కిటికీలు తీసుకున్నాము. అన్నీ వేపకట్టనే పెట్టించుకున్నాం, టేక్ ఏం పెట్టిలేదు. మెయిన్ దర్వాజా కూడా వేపకట్టనే. ఇక్కడ మెయిన్ దర్వాజా డిజైన్ చూడండి, డిజైన్ ఇదనమాట. మాకు ఈ మెయిన్ దర్వాజాకి మొత్తము 25,000 పడింది దీనికి ఒక్కదానికి. ఇక్కడ ఇంకో దర్వాజా చూపిస్తా, ఇది కూడా హాల్లోకి పెట్టించాము. ఇది 5x4 ఉంటుంది. ఇక్కడ డిజైన్ చూడండి, డిజైన్ ఇది. దీనికి ఒక్కదానికి మాకు 7,000 పడింది ఈ దర్వాజాకి. బెడ్రూమ్ దర్వాజాలు చూపిస్తా. ఇవి 3x4 ఉంటాయి ఈ దర్వాజాలు. గడపలు లేకుండా, బెడ్రూమ్లకి గడపలు లేకుండా పెట్టించాము. బెడ్రూమ్ దర్వాజా ఇది బెడ్రూమ్ దర్వాజా అనమాట. దీనికి కూడా గడప ఉండదు. కిచెన్ దానికైతే గడప ఉంటుంది. ఇది కిచెన్ది. ఈ మూడిటికి మాకు 4,600 రూపాయలు పడింది. ఈ రెండేమో కడపలు లేకుండా, ఒకటి కడప వచ్చి ఇవన్నమాట. విండోస్ ఏమో పెద్ద విండోస్ తీసుకున్నాము 3, ఒకటి హాల్లో పెట్టించాము. ఇవి 4x4 ఉంటాయి ఈ విండోస్. ఒకటి హాల్లో పెట్టించాము, ఒకటి బెడ్రూమ్లో. ఇది వెంటిలేషన్ విండోస్ ఏం పెట్టిలేదు కావాలని, ఎందుకంటే బల్లులు అవి వస్తాయని. ఇది ఇంకో బెడ్రూమ్లో విండో అన్నమాట. ఈ మూడు పెద్ద విండోస్కి మాకు 16,500 పడింది అనమాట పెద్ద విండోస్కి. కిచెన్ దానికైతే సపరేట్ వేసిండు. కిచెన్ విండో చూపిస్తా. ఈ కిచెన్ విండో 2.5 x 3 ఉంటుంది. ఈ కిచెన్ విండోకి అయితే 3000 చెప్పిండు అనమాట. ఇది కిచెన్ విండో. ఇక్కడ బెడ్రూమ్లో నుంచి వాష్రూమ్ దర్వాజా ఉంది కదా, ఇదైతే మేము సపరేట్ తీసుకున్నాం ప్లాస్టిక్. ఇది షాప్లో తీసుకున్నాం ఈ కర్ర. దీనికి 1500 ఏమో అయ్యింది. ఇది దర్వాజా లాగా చేసి ఇచ్చింది అయితే మాకు అతను చేసిన అతనే చేసి ఇచ్చిండనమాట. ఎంత తీసుకుండో తెలీదు, ఇది కౌంట్లోకి రాదనమాట. తలుపులు అవి ఏం చేపించలేదు, ఓన్లీ వీటికే మాకు 56,100 పడింది ఇదనమాట.
టోటల్ అమౌంట్ 56,100.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, బాయ్.